హలో ఎవ్రీవన్, ఈరోజు మా అమ్మ నా కోసం ఏం స్పెషల్ చేసిందో మీరు కూడా చూసేయండి. ఇంకా నేనైతే వచ్చేసానండి. యాక్చువల్గా రెన్సి పాపకి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టము. బయట ఐస్ క్రీమ్ వచ్చినప్పుడల్లా బాగోదు అని చెప్తే చాలు సైలెంట్గా అయిపోతుంది. ఇంకా సమ్మర్ వచ్చేసిందంటే చాలు రెగ్యులర్గా ఐస్ క్రీమ్ బండి అయితే మన ఇంటి దగ్గర నుంచే పోతుంది. ఒక రోజు అంటే మాన్పిస్తాము, రెండో రోజుకి పిల్లలు డల్ అయిపోతారు. రెన్సి పాపకి బయట బండ్ల మీద వచ్చే ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే ఇప్పటి వరకు అయితే చూపించలేదు. మేమే బయట నుంచి హాఫ్ కేజీ ఐస్ క్రీమ్ అయితే తీసుకొస్తాము, డీప్ ఫ్రీజర్లో పెట్టుకొని అప్పుడప్పుడు అయితే తినిపిస్తాము. సమ్మర్ కాబట్టి రెన్సి పాపకి ఏదో ఒక జ్యూస్ అయితే రెగ్యులర్గా ఇస్తాను. అయితే ఆన్లైన్లో ఇలా ఐస్ క్రీమ్ మేకర్ అయితే తీసుకున్నాను. ఇందులో నేను మ్యాంగో జ్యూస్ అయితే పెడుతున్నానండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. యాక్చువల్గా ఒక సిక్స్ సెవెన్ అవర్స్ అయినా ఉంచాలి, కానీ మేమైతే ఒక త్రీ అవర్సే ఉంచాము. పర్ఫెక్ట్గా రాకపోయినా కూడా ఐస్ క్రీమ్ లాగా అయితే వచ్చింది. బుడ్డి తల్లి అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you so much.